చూసారు కదా, ఇంకా ప్రాణాలతో ఉంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు వచ్చేసి మా వాళ్ళు అలివేటలు అయితే చాలా పెద్ద తిమింగలం అయితే పడిపోయిందన్న. దాన్ని అయితే లోపలికి పంపడానికి అయితే మా ఫ్రెండ్స్ నేను చాలా ప్రయత్నం అయితే చేసాం. వాటర్ తక్కువగా ఉండడం వల్ల అయితే అది మూవ్ అవ్వట్లేదు లోపలికి. చూడండి, సుమారు చాలా టన్నుల బరువు అయితే ఉంటుంది అన్నది. మా వల్ల అవ్వట్లేదు లోపలికి అయితే పంపించడం. ఈ తిమింగలం వచ్చేసి మా వాళ్ళకు పడడం దాని బ్యాడ్ లక్ తెలియదు, మా దురదృష్టమో తెలీదు. చాలా ప్రయత్నం చేసాం లోపలికి పంపడానికి. మాకైనంత సహాయం అయితే చేసామన్న దాని ప్రాణాలు కాపాడడానికి. ప్రాణాలతో ఉందన్న దాన్ని ఇంకా కొంచెం లోపలికి పంపిస్తే అది బతికొస్తుందని ఆశతో లోపలికి అయితే పంపిస్తానన్న. అది లోపలికి వెళ్ళట్లేదు ఎంత తోసినా. అలాగే తిమింగలాన్ని లోపలికి పంపించామో లేదో మీకు తెలియాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి అన్న, ఖచ్చితంగా వీడియోని అప్లోడ్ చేస్తాను.